రేయ్ ఏం గుడ్లురా ఇవి, ఏం చేసావురా? ఓకే సగ్గుబియ్యమా గైస్, సగ్గుబియ్యం అంట గైస్. ఏదో చేస్తున్నాడు చూద్దాం. ఓకే సారీ గైస్, చేస్తుంది చూద్దాం. సగ్గుబియ్యాన్ని అయితే నానబెట్టింది గైస్. నానబెట్టిన పచ్చి సగ్గుబియ్యంలోనా భయ్యా? ఏంటి భయ్యా ఈ అరాచకం? సగ్గుబియ్యంలో మసాలాలన్నీ వేసింది గైస్. ఇంకా మళ్ళీ కప్పు వాటర్ వేసి కలిపింది గైస్. సారీ 3/4 కప్ అంట గైస్. అవన్నీ మళ్ళీ నానబెట్టింది ఒక 3 గంటలు. ఇందాక 3 గంటలు, ఇదో 3 గంటలు, 6 గంటలు గైస్. ఇవన్నీ ఓహో ఇప్పుడు నానబెట్టిన సగ్గుబియ్యానికి ఇవన్నీ మసాలాలన్నీ పట్టేసినాయి అంట గైస్. అవి అలా వస్తే స్మాష్ అయిపోవాలి అది. ఇంకొక ప్యాన్ తీసుకుంది, ఆయిల్ వేసింది, పల్లీలు అయితే వేసింది, వేయించేస్తుంది. ఏం చేసిద్దో సస్పెన్సే గైస్, చూద్దాం. పల్లీలు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టింది. ఇంతవరకు బాగానే ఉంది. ఇప్పుడు జీలకర్ర వేసింది, పచ్చిమిర్చి వేసింది, ఇంగు అంట గైస్. చూసారా, మర్చిపోయాం మనం వాడటం. ఇంగు కూడా వేసింది, ఉల్లిపాయలు వేసింది. అక్క బైదవే టాటూ బాగుంది. ఇవన్నీ బాగా ఫ్రై చేసింది. కొంచెం కరివేపాకు వేసింది. అక్క బాగా అథెంటికేటెడ్గా చేస్తుంది గైస్, చూడండి. తర్వాత ఇక్కడ నానబెట్టిన సగ్గుబియ్యం కాదు కాదు, మసాలాలు వేసి నానబెట్టిన సగ్గుబియ్యం వేసేసి సాల్ట్ వేసింది. ఇప్పుడు ఇదంతా కలిపేస్తుంది. ఇంకేం చేస్తావక్క ఇప్పుడు దీన్ని? నాకైతే అర్థం కావట్లేదు, మీకేమైనా అర్థం అవుతుందా గైస్? ఓకే ఇందాక పల్లీలు పక్కన పెట్టింది కదా, అవి వేసింది, నిమ్మకాయ వేసింది, కొత్తిమీర వేసింది. అక్క కొంచెం చాట్ మసాలా వేయాల్సింది, బాగుండేది కదా. ఇవన్నీ కలిపేసి తినేయాలంట గైస్. నేనైతే తిన్ను, మీరే తినండి.